దేనికి సిద్ధమా? లేకుంటే మీ ఆడబిడ్డ మీ పిల్లల్ని గంజాయికి అప్పచెప్తారా? దొంగల ముఠాకు అప్పచెప్తారా? మీరే గుర్తుపెట్టుకోండి. ఇదే జరిగితే రాష్ట్రం నష్టపోతుంది. నాకు ఏ కోరికలు లేవు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తే మళ్ళీ వస్తే ముఖ్యమంత్రి పదవి, అవునా కాదా? నేను చూడని పదవి అది కాదు. ముఖ్యమంత్రి పదవి నాకు బాధ్యత. జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి లైసెన్స్ దోపిడీకి, అది దోపిడీకి లైసెన్స్, నాకు బాధ్యత. మీ భవిష్యత్తుకు నాంది పలకడం నా ఆలోచన. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి. సమయం తక్కువ ఉంది. ఇప్పటికే నామినేషన్ సగం అయిపోయింది. ఇంకా ఇరవై ఐదు లాస్ట్ డే వస్తుంది. మే పదమూడో తారీఖున మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన మాటలు రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకొని నా మీద నమ్మకంతో మా అభ్యర్థులు, కూటమి అభ్యర్థులకు ఓటేయండి. ఆ తర్వాత నేను పదహైదేళ్లలో ఏమి చేశానో ఐదేళ్లలో చేసి మీ రుణం తీర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంత మునుపు నేను చేశాను. ఈరోజు హైదరాబాద్ నగరానికి పోతే అడుగడుగున నా ఫుట్ ప్రింట్స్ కనపడుస్తాయి. నేను చేసిన ఔటర్ రింగ్ రోడ్, నేను చేసిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, నేను కట్టిన హైటెక్ టవర్, నేను ప్రారంభించిన కరోనా, నిన్న వ్యాక్సిన్ వచ్చిందంటే అక్కడ వాన్పిక్ సిటీ బయోటెక్నాలజీ పార్క్, అది రాకపోయింటే వేరే దేశాలపైన మనం ఆధారపడేవాళ్ళం. ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు దూరదృష్టితో బయోటెక్నాలజీ ప్రారంభిస్తే మనకు కరోనా వస్తే వ్యాక్సిన్ తయారు చేసింది అక్కడి నుంచే తయారు చేశారు, వేరే దేశాలకు ఇచ్చారు. అది తెలుగుదేశం పార్టీ.